రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యములో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? పౌలు గారు తాను ఒక గొప్ప జ్ఞానవంతుడును అని, ధనవంతుడును అని, పండితుడునునని, విద్యావంతుడును అని, గొప్పవాడునని అనుకోవడం లేదు. కానీ అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అని అంటున్నాడు. కారణం, ప్రభు దర్శించిన తర్వాత తన అంతరంగంలో ఉన్న పోరాటంలో మనస్సు విషయంలో నేను దైవ నియమానికి, శరీర విషయంలో పాప నియమానికి నేను దాసుడనై ఉన్నాను, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధనై ఉన్నానని అంటున్నాడు. పాపము వలన వచ్చు జీతము మరణము, తరువాత రెండో మరణము నిత్య నరకం, అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. పాపం యొక్క భయంకర పర్యవసనమును గ్రహించి అయ్యో అని అంటున్నాడు. మానవుడు ఎన్నో విజయాలు సాధించిన తను ఎంత గొప్పవాడునని అనుకుంటున్నాడు. కానీ వాక్యం అంటుంది, మానవుని జీవము ఏ పాటిది, తాను ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాడో ఎరుగలేకపోతున్నాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో పరలోకపు దేవుని దర్శనం కలిగినప్పుడు తన స్థితిని తాను గ్రహించి అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడునని అంటున్నాడు యెషయా. యోబు గ్రంథం నలభై అధ్యాయం ఒకటో వాక్యములో దేవుని యొక్క శక్తిని, గొప్పతనాన్ని గ్రహించిన తర్వాత నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదనని అంటున్నాడు యోబు. దేవుని వాక్యం దగ్గరకొచ్చి మన బ్రతుకును పరిశీలన చేసుకుంటే మన పరిస్థితి ఎంత భయంకరపు దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నామో మనకి అర్థమవుతుంది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదిహేడో వాక్యంలో, నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడువును, దరిద్రుడవును, గుడ్డివాడువును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమి కొదువ లేదని అంటున్నారు. పాపం ఎన్నో జీవితాలను నాశనం చేస్తుంది, ఎన్నో కుటుంబాలు నడివీధిలోకి లాగుతుంది, ఎంతోమందికి కన్నీరు మిగిల్చింది. రోగాలకి, వేదనలకి, బాధలకి, శ్రమలకి, శాపానికి కారణమయ్యి నరకానికి తీసుకువెళ్తుంది. ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించునని ఒక ఆక్రందన కేక వేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో విడిపించగలవారు ఎవరూ లేరని విషయాన్ని నీవు గ్రహించాలి. కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఏడో వాక్యములో, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విడిపించలేడు, కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఈ లోకంలో ఎవడూ లేడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. వాక్యమైన దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా పాపులను రక్షించుటకు ఈ లోకానికి దిగివచ్చి పాపం లోకం జయించి మరణము పొంది మనుష్యుల పాపం నిమిత్తం ప్రాయశ్చిత్తమును చేసి పునరుద్ధానుడై మరణం నుండి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మనల్ని విడిపించగలరు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదని, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను అంటున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్.
మనుషులెప్పుడు నీతో నిలువరే, దేవుడే నిత్యం నీతో నిలిచెనే. ఓ మనుషులెప్పుడు నీతో నిలువరే, దేవుడే నిత్యం నీతో నిలిచెనే.